డాక్టర్ గారు నమస్కారం. డాక్టర్ గారు, ashwagandha గురించి బాగా ఎక్కువ వింటూ ఉన్నాం, మంచి ట్రెండింగ్లో ఉంది. కేవలం మన భారతదేశంలో కాకుండా విదేశాల్లో కూడా దీని మంచి క్రేజ్ వచ్చింది. అందరూ దీని గురించి మాట్లాడుకుంటున్నారు. పాపులర్ బ్రాండ్స్ కూడా వాళ్ళు ashwagandhaని యూజ్ చేసి వాళ్ళ ప్రోడక్ట్స్ని తయారు చేస్తున్నారు. అందం పెరగడానికి కావచ్చు, ఇమ్యూనిటీ పెరగడానికి కావచ్చు, శృంగార సామర్థ్యం పెరగడానికి కావచ్చు, సర్వరోగ నివారణి అని అంటూ ఉన్నారు ఒక మాటలో చెప్పాలంటే దీన్ని. మరి ashwagandha గురించి అది అసలు ఏంటి, కొన్ని మంచి మాటలు దీని గురించి మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి డాక్టర్ గారు.
ashwagandha పేరులోనే ఉందండి. అశ్వం అంటే గుర్రం, గంధ అంటే వాసన. సో ఈ ashwagandha వేరుని మనం వాసన చూసినట్లయితే గుర్రం వద్ద ఏ విధంగా అయితే వాసన వస్తుంటుందో ఆ విధమైనటువంటి వాసన రావడం చేత ashwagandha అనేటువంటి పేరు పెట్టడం మన మహర్షులు పేరు పెట్టడం జరిగిందండి.
సో ఆ స్మెల్ కూడా మంచి పరిమళం, మంచి సువాసన వస్తుంది.
గుర్రం దగ్గర ఉన్నటువంటి వాసన వస్తుంటుంది అనమాట, అది ashwagandha. అట్లే ఇప్పుడు మీరే ప్రస్తావించారు సర్వరోగ నివారణ, దీనికి బలద అనేటువంటి పేరు ఉందండి.
అవును.
అంటే మంచి బలాన్ని కలగజేసేటువంటి శక్తి ప్రకృతి మాత ashwagandhaను నిక్షిప్తీకరించి మానవాళికి ప్రసాదించింది. కాబట్టి బలద అనేటువంటి పేరు ఈ యొక్క ashwagandhaకు ఉందన్నమాట. అట్లే వారాహ కన్య అనేటువంటి ఒక పేరు కూడా ఉందండి. వారాహం అంటే పంది, పంది చెవి ఏ విధంగా ఉంటుందో ఆ చెవిలాగా ashwagandha ఆకులు ఉంటాయి కాబట్టి ఆ పేరు పెట్టడం కూడా జరిగిందండి. ఇట్లా రకరకాలైన పేర్లు ఈ ashwagandhaకు ఉన్నాయండి. దీన్ని బొమ్మడోలు గడ్డలు అని చెప్పేసి కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో, ఈ విశాఖపట్నం అటువంటి ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో బొమ్మడోలు గడ్డలు అని పద్ధతిలో పిలుస్తారు. అట్లే ఇతర కొన్ని మనకు తెలుగు ప్రాంతాల్లో పెన్నేరు గడ్డలు అని చెప్పేసి చెప్తుంటారండి, పెన్నేరు గడ్డలు.
ఓకే.
సో వీటన్నిటి దృష్టిలో ఉంచుకుంటే నాకేం అర్థం అవుతుందంటే అండి, పేరు లేని వ్యాధికి పెన్నేరు మందు అని చెప్పేసి మన పెద్దలు చెప్పడం జరిగింది. మీరు అడిగారు సర్వరోగ నివారణ అని చెప్పేసి మన పెద్దలు ఏ రోజు చెప్పడం జరిగింది, విదేశస్తులు ఈ రోజు గుర్తిస్తున్నారు.
ఓకే. సో ఇది కొద్దిగా ప్రాచుర్యం పొందడానికి ఎంత సమయం పట్టింది అనుకోవచ్చు.
ఓ అంతే. సో పేరు లేని వ్యాధికి పెన్నేరు మందు, పెన్నేరు గడ్డలు అని అంటారు కదా దీని పేరు. పేరు లేని వ్యాధికి, వ్యాధికి పరం పేరు తెలియదు అనుకోండి, ఈ పెన్నేరు గడ్డలను మనం ఏదో ఒక పద్ధతిలో ఔషధంగా వాడుకొని ఉపయోగించుకోవడం వల్ల ఆ సమస్యలు తగ్గిపోతాయనేటువంటి ఉద్దేశంతో పూర్వకాలమే మన మహర్షులు వేలాది సంవత్సరాల క్రితమే ఆ పద్ధతిలో చెప్పడం జరిగిందనమాట. పేరు లేని వ్యాధికి ఆ మహర్షులు చెప్పినటువంటి ఆ యొక్క వాస్తవ సత్యం ఏదైతే ఉందో దాన్ని మన పెద్దలు పేరు లేని వ్యాధికి పెన్నేరు మందు, ఋషులు ashwagandha గురించి బలద ఇలాంటి పదాలు చెప్తే వాటినన్నింటిని క్రోడీకరించి మన పెద్దలు అనుభవపూర్వకంగా చెప్పింది ఏంటంటే పేరు లేని వ్యాధికి పెన్నేరు మందు అని చెప్పడం జరిగిందండి. ఇది సర్వరోగ నివారణ అని కూడా చెప్పుకోవచ్చండి ashwagandha. ఈ ఒక మొక్క యొక్క దుంప, ఈ వేరు ఏదైతుందో దాన్నే ashwagandha అంటారు. ఈ ashwagandha దుంపలు ఎండించినటువంటి మన మార్కెట్లో దొరుకుతాయండి. ఈ భారతదేశంలో ఇంచుమించు అన్ని ప్రాంతాల్లో కూడా ఈ మొక్కలు పెరుగుతాయండి.
అంటే ఇప్పుడు చాలామంది ఏ ప్రోడక్ట్ వచ్చినా కూడా డూప్లికేట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. సో జెన్యూన్ ashwagandha ఎవరన్నా తీసుకోవాలనుకుంటే కనుక వాళ్ళు ఎక్కడ కొనుక్కోవచ్చు అంటారు? సో ఎలాంటి మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయి అంటారు?
ఓకే, ఇప్పుడు పచారీ కొట్టలు కూడా మనం విచారిస్తే కనుక జెన్యున్ ashwagandha స్మెల్ని బట్టి కూడా కనుక్కోవచ్చండి. తర్వాత రెండోది ఏంటంటే నాగూర్ ashwagandha అని చెప్పేసి మరొక రకం ఉందన్నమాట. సో ఇంచుమించు ఇవన్నీ కూడా స్మెల్ ద్వారానే గుర్తుపట్టవచ్చండి, పెద్ద కష్టమైతే ఏముండదు. సో ఈ పద్ధతిలో గుర్తుపట్టేసి ఆ యొక్క ఔషధాన్ని తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుందండి.
ఓకే సార్, అలాగే ఈ ashwagandhaని యూజ్ చేసి చాలామంది మెడిసిన్స్ కూడా తయారు చేస్తున్నారు. మరి ఎలాంటి డిసీజెస్కి తయారు చేస్తున్నారు ఈ మెడిసిన్స్ అనేవి? రిజల్ట్స్ ఎలా ఉంటాయి అంటారు మరి దీని?
ఓకే ఓకే అండి. ashwagandhaతో ashwagandha చూర్ణం తయారు చేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటివన్నీ కూడా మార్కెట్లో దొరుకుతాయండి. ashwagandha చూర్ణము, తర్వాత ఒక టానిక్ తయారు చేస్తారు, ashwagandha అరిష్ట అంటారు అనమాట. అట్లే ashwagandha లేహ్యం ఒక రకమైన హల్వా తయారు చేస్తారు. ashwagandha ఘృతం అంటే నెయ్యిలో, ఘృతం అంటే నెయ్యి, ఘీ.
అవును.
సో ashwagandha కలిపేసి కొన్ని ప్రాసెస్ ద్వారా, కొన్ని పద్ధతి ద్వారా ఘృత ప్రక్రియ అంటారు అనమాట. ఈ ఘృత ప్రక్రియ. సో ashwagandha ఘృతం తయారు చేస్తారు, ashwagandha తైలం తయారు చేస్తారు. అందుకే సర్వరోగ నివారణగా పిలువబడేటువంటి ashwagandha సర్వ విధాలుగా ఔషధంగా కూడా తయారు చేస్తారండి, అనేక రకాలుగా తయారు చేస్తారు అనమాట.
అవును.
సో ఒక్కొక్కటి ఒక్కొక్క దానికోసం ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా అనేక రకాల జబ్బులకు పనిచేస్తాయండి. వ్యాధి నిరోధక శక్తి పెరిగేందుకు ఈ యొక్క ashwagandhaను వాడుతుంటారు. అదేవిధంగా ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, భుజం నొప్పులు ఇలాంటి నొప్పులు ఉన్నప్పుడు ashwagandha వాడతారు.
ఓకే. కొంతమంది జ్ఞాపకశక్తి ఉండదు, అలాంటి వారికి కూడా ఉపయోగపడుతుంది అంటారా?
ఎక్స్ తప్పకుండా అండి. జ్ఞాపక శక్తి పెరిగేందుకు ఈ యొక్క ashwagandhaను వాడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా మంచి నిద్ర కలిగేసి, అదేవిధంగా మంచిగా మానసికమైన ప్రశాంతత కలిగేందుకు కూడా ashwagandhaను వాడతారండి. అసలు దీని పేరే విథానియా సోమ్నిఫెరా. అన్య భాషలో సోమ్న అంటే నిద్ర. సో ఎప్పుడైతే ashwagandhaను మనం పద్ధతి ప్రకారం వాడుకుంటామో చక్కటి నిద్ర మన సొంతం అవుతుందండి. అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని సైడ్ బెనిఫిట్స్ అనేటువంటి నిద్ర ఈ ashwagandhaలో కలుగుతుంది అనమాట.
ఓకే.
సో అదేవిధంగా ఈ స్త్రీలకు సంబంధించినటువంటి ఈ అధిక ఋతుస్రావము ఇలాంటి సందర్భాల్లో కూడా ashwagandha వాడేటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును.
ఇట్లా రకరకాలుగా ఈ ashwagandhaను వాడుకోవచ్చండి. సో సమస్యను బట్టి ashwagandhaను వాడుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఏ సమస్య లేకపోయినప్పటికీ వ్యాధి నిరోధక శక్తి పటిష్టంగా ఉంచుకునే దానికి కూడా ashwagandha వాడుకోవచ్చండి. మరి ఏ సమస్య లేకుండా వ్యాధి నిరోధక శక్తి బాగా పటిష్టంగా ఉండేందుకు మరి పెద్దలైతే రోజు ఒక అర టీ స్పూన్ ashwagandha powder ఒక కప్ ఆఫ్ అంటే ఒక ఇంచుమించు ఒక 100 ml మిల్క్లో కలిపి తాగుతూ ఉంటే వాళ్ళకు ఎలాంటి వ్యాధులు దరిచేరవండి.
ఓకే.
కనీసం సంవత్సరానికి ఒక 2 మాసాలు కానీ ఒక నెలపాటు కానీ వాడుతుండడం వల్ల ఆ సంవత్సరం అంతా ఆ యొక్క ashwagandhaలో ఉన్నటువంటి ఆ ఔషధ గుణాలు, రసాయన తత్వాలు మన దేహంలో ఉంటూ దేహాన్ని వ్యాధుల బారిన పడకుండా కాపాడుతాయి అన్నమాట. ఒకవేళ అథవా మనకి ఏదైనా వ్యాధులు వచ్చినా ప్రాణాంతకంగా మారకుండా త్వరగా తగ్గేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. కాబట్టి ashwagandha వల్ల అన్ని రకాలుగా మనకు మేలే జరుగుతుంది తప్ప ఎలాంటి ఇబ్బంది అయితే ఉండేటువంటి పరిస్థితి ఉండదు. వీటికి తోడు శృంగార సామర్థ్యం పెరిగేందుకు కూడా విపరీతంగా ashwagandha వాడతారండి.
అశ్వగంధంలో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు ఈ పురుషుల్లో శృంగార సామర్థ్యాన్ని పెంచేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ శృంగార సామర్థ్యం అనేసరికి ఈ కోరికల పరంగా కానీ, అదేవిధంగా అంగస్తంభన పరంగా కానీ, స్ఖలన పరంగా కానీ, భావప్రాప్తి పరంగా కానీ ఇలాంటి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ ఈ అశ్వగంధను వాడడం వల్ల నరాల్లో చైతన్యం తీసుకుని వచ్చేసి ఆ శృంగారానికి సంబంధించిన ఇబ్బందులు తొలగించేటువంటి అద్భుతమైనటువంటి మహత్తరమైనటువంటి శక్తి అశ్వగంధల ప్రకృతి నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగింది.
అవును.
కాబట్టి ఈ పద్ధతిలో అశ్వగంధం నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి వయస్సు వచ్చిన తర్వాత కూడా ఆ శృంగారపరమైన ఇబ్బందులు లేకుండా ఉండేదానికి కూడా ఈ అశ్వగంధ, అంటే చిన్న వయసులో సమస్యలు శృంగార సమస్యలు వచ్చినా అశ్వగంధ మంచిగా పనిచేస్తుంది.
ఓకే.
అదేవిధంగా మధ్య వయస్సులో పనిచేసినా అశ్వగంధ బాగా పనిచేస్తుంది. వయస్సు వచ్చిన తర్వాత దేహధర్మాలు కదండి, జీవధర్మాలు దేహధర్మాలు కదా.
అవును.
సో వయస్సు వచ్చిన తర్వాత కూడా ఇలాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో అశ్వగంధను వాడుకోవడం వల్ల పనిచేస్తుంది, ఈ రిజల్ట్స్ బాగుంటాయి. లేకపోతే చెప్పినట్లు అశ్వగంధ లేహ్యం, ఇప్పుడు షుగర్ లేకుండా, వెయిట్ లేకుండా, ఇతర సమస్యలు ఏమన్నా లేకుండా ఆరోగ్యవంతంగా ఉన్నటువంటి వాళ్ళు అశ్వగంధ లేహ్యం కానీ, లేకపోతే అశ్వగంధ అరిష్ట అనేటువంటి టానిక్ కానీ వాడుకోవచ్చండి.
అవును.
ఇవన్నీ కూడా మరి ఇన్ని రకాలుగా పనిచేస్తాయండి.
ashwagandha గురించి మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారు డాక్టర్ గారు. హోప్ఫుల్లీ ఇది ఇంకా బాగా పాపులర్ అవ్వాలి, ఎంతో మందికి ఎన్నో రకాలుగా ఉపయోగపడాలని చెప్పి కోరుకుందాం. నమస్కారం.